కరీంనగర్ జిల్లా జమ్మికుంట మరియు ఇల్లంతకుంట మండలాల్లోని ప్రజలు హోలీ జరుపుకున్నారు. హోలీ పండుగ అంటేనే రంగుల పండుగ. చిన్న పెద్ద తేడా లేకుండా స్నేహితులతో బంధువులతో కలిసి జరుపుకుంటారు. హోలీ పండుగ అంటేనే చెడుపై విజయం సాధించిన రోజు అని చెప్పుకుంటారు. మనకు పౌర్ణమి తిథి వచ్చేసి 24/3/2024 ఆదివారం రోజు 9:54 నుండి 25/3/2024 సోమవారం వరకు 12:30 వరకు ఉంటుంది. కాబట్టి సోమవారం పండుగ చేసుకుంటారు. పాగన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి లక్ష్మీ పూజ చేసుకుంటారు. కానీ మన తెలంగాణలో కొంతమంది భక్తి శ్రద్ధలతో కుంకుమని రంగులుగా వాడుతుంటారు.
ఈరోజు హోలీ సందర్భంగా ఎలా జరుపుకున్నారు?
ఈరోజు హోలీ సందర్భంగా మంచిగా జరుపుకున్నాం.
చాలా బాగా జరుపుకున్నాం, చాలా సంతోషంగా ఉన్నది.
చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళా ఫ్రెండ్స్ అందరం కలిసి హోలీ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. హ్యాపీ హోలీ జమ్మికుంట ప్రజలందరికీ హ్యాపీ హోలీ.
ఇంకొకరు మాట్లాడండి.
ఓకే ఇక కానీ ఇంకేంది, హ్యాపీ హోలీ అందరికీ. హ్యాపీ హోలీ.
రాకేష్, నీకు గుడ్లు ఎన్ని వలిగినాయిరా?
నాకు ఒక 5-6 గుడ్లు వలిగినాయి.
5 గుడ్లు వలిగినాయట.
ఇంకో సారు గుడ్లు ఇంటికి తీసుకుపోతాడట. ఏ ఇట్లా బాబు, ఏ బాబు ఇట్లా డజన్ గుడ్లు వానికే వలిగినాయి ఇద్దరు.
డజన్ గుడ్లు పట్టుకొని కవర్ ఇక్కడనే పెట్టుడైంది.
ఇట్లా ఇట్లా చెప్పాలా, ఇట్లా అట్లాంటప్పుడు ఇట్లా ఇట్లా.
ఓకే.
అరే విష్ణు అట, అరే పోదామని చెప్పిన నేను అట్లా.
ఏ ఒక్కటే ఒక్కటే.
ఇంకోటి కూడా వెయ్యి, పని అయిపోతుంది. ఇంకోటి కూడా
Happy Holi!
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 Holi సంబరాలు ఎలా ఉన్నాయి?
జమ్మికుంట పట్టణంలో ప్రతి సంవత్సరం హోలీ సంబరాలు పార్టీలకు అతీతంగా అన్నదమ్ముల్లాగా సంతోషాలతో రంగులు చల్లుకొని హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ ప్రాంతం ఎప్పుడు సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, పాడి పంటలు మంచిగా రావాలని, రైతులు సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడు అందరినీ చక్కగా ఆశీర్వదించి అందరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా హోలీ సంబరాలు జమ్మికుంట పట్టణంలో అందరం ఘనంగా నిర్వహించుకుంటాం.
Happy Holi! Happy Holi! Happy Holi! Happy Holi!
Happy Holi!
Hi friends, happy Holi. మస్తు ఎంజాయ్ చేస్తాను. మీరు చేస్తున్నారా? అయ్యో, మాకు కేక్ కూడా కొట్టినాం.
అటు వద్దామా? ఇటే అమ్మా, ఇటే అమ్మా, అమ్మా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
హోలీ హోలీ!
Happy Holi!
Holi!
Happy Holi!
Holi!
Happy Holi!
Holi!
Happy Holi!
Holi!
Happy Holi!
జై శ్రీరామ్!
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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
వీళ్ళు చేతులతోటి ఇట్లా పూసుకున్న ఫోటో కూడా మీకు పంపిస్తున్నా వాట్సాప్ పంపినాక.
ఓకే.
పేపర్లో వస్తుందా?
మన న్యూస్ యూట్యూబ్లో కొడితే వస్తుంది, ఉదయం మెట్రో అని వస్తుంది.
ఉదయం అని కొట్టాలా?
ఉదయం మెట్రో.
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
హోలీలో హోలీ!
Happy Holi!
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 प्यार से बोलो,
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
जोर से बोलो,
కుంట పట్టణ ప్రజలకు, ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు మన ప్రజలందరిపైన ఉండాలని చెప్పి, భోగభాగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో అందరము పిల్ల పాపలతో చల్లగుండాలని చెప్పి, ఈ హోలీ పండుగ అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి, ఆ భగవంతుడు మన అందరినీ, మన కుటుంబాలను అందరూ కూడా క్షేమంగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పిల్లలకు తెలియజేయనిదేమనగా మన తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆలోచనలు పెట్టుకొని ప్రయోజకులు కావాలని చూస్తూ ఉన్నారు. హోలీ ఆడిన తర్వాత మీరు చెరువులకు కానీ అదేవిధంగా కుంటలకు కానీ పోయి మన ప్రాణాలను తెచ్చుకొని మన తల్లిదండ్రులకు బాధ తేవద్దని చెప్పి, అదేవిధంగా కరెంటు మోటార్ల కాడికి కూడా పోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరొకటి, మనము సంతోషంగా ఉంటే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది, మన వాడ సంతోషంగా ఉంటుంది, తద్వారా మన రాష్ట్రం మన దేశం కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మరొకసారి నా జమ్మికుంట పట్టణ ప్రజలందరి తరఫున కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, Colour పట్టుకొచ్చినవారా?
Happy Holi, happy Holi.
Karimnagar district Jammikunta పట్టణంలో ఈరోజు హోలీ సంబరాలను మేము మా కాలనీ వాసులందరం చాలా సంతోషంగా ఎంజాయ్ఫుల్గా చేసుకున్నాము. ఈ హోలీ జరుపుకోవడానికి కారణం ఏంటంటే మన జీవితం మొత్తం రంగులమయంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో హోలీ జరుపుకుంటారు. కాబట్టి మా కాలనీలో చిన్న పెద్ద పిల్లలు అందరు కలిసి చాలా సంతోషంగా హ్యాపీగా కుల మత భేదాలు ఎలాంటి లేకుండా, వివక్ష లేకుండా చాలా మంచిగా ఆడుకున్నాం. పెద్దలు కూడా సపోర్ట్ చేశారు. పెద్దలు అంటే అమ్మ, నాన్న, అత్త, మామ ప్రతి ఒక్కరు మా కాలనీ చాలా కలిసిమెలిసి ఉంటాము. అందరం హ్యాపీ, అందరికీ happy Holi.
Happy Holi, happy Holi, happy Holi,
happy Holi.
ఇంకా ఇస్తారా?